హలో విజ్ఞాన్ గారు, జనరల్గా ఇండస్ట్రీకి ఎవరైనా వచ్చినట్లయితే ఒకటి ఫేమ్ కోసం, రెండు మనీ కోసం చాలా తొందరగా సెటిల్ అవ్వచ్చు.
హాయ్.
ఇండస్ట్రీలో ఉంటే కొంచెం పేరు వచ్చిందంటే మంచి రెమ్యూనరేషన్స్ అండ్ అలానే అసిస్టెంట్లు, హోదా ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఇండస్ట్రీలో కొంచెం సెటిల్ అవ్వాలి అని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ సొంత ఇల్లు కొనుక్కుంటారు మంచిగా. చాలా సంవత్సరాల నుంచి మ్యూజిక్ డైరెక్టర్ శ్రీలేఖ గారు ఇండస్ట్రీలోనే ఉన్నారు. ఆమె ఒక కమెంట్ చేశారు, నాకు ఇప్పటి వరకు సొంత ఇల్లు కూడా లేదు అని. అన్న కీరవాణి గారు ఇప్పటికీ ఇల్లు లేకపోవడం ఏంటి?
చెప్పికొచ్చింది. యాక్చువల్‌గా విజయేంద్ర ప్రసాద్ గారు బాగా పొగిడారు ఆ వేదిక పైన. వాళ్ళన్న ఆస్కార్ లెవెల్ వెళ్ళాడు, ఇప్పుడు సంగీతం అందిస్తున్నారు, ఆస్కార్ అవార్డు రేస్లో ఉన్నారు. శ్రీలేఖ కూడా మంచి ఇదితో ఎదగాలని చెప్పి నేనే ఆకాంక్షించాను, స్టార్టింగ్లో నేనే ప్రోత్సహించాను, ఈరోజు ఈ స్టేట్కి వచ్చింది అని చెప్పారు. ఇప్పుడు ఓవరాల్గా చెప్పాలంటే 80 ఇంచుమించు 80 సినిమాల వరకు సంగీతం అందించింది అమ్మాయి.
అవును,
ఇండస్ట్రీలో అదొక రికార్డు చెప్పాలంటే, ఏ లేడీ మ్యూజిక్ డైరెక్టర్ అలా చేయలే. నెక్స్ట్ ఇంకొకటి 25 ఏళ్ళు అయిందంట ఆవిడ ఇండస్ట్రీకి వచ్చి. దానికోసం అని చెప్పేసి ఓ 25 కంట్రీస్లో మ్యూజికల్ షోస్ ఏర్పాటు చేశారు. అలా ఒక సందర్భంలో వీళ్ళు మాట్లాడడం జరిగింది. సో ఏదేమైనా అది మంచి పరిణామమే. కానీ శ్రీలేఖకి తక్కువ ఏంటి నాకు ఇంకా అర్థం కాల. ఆమె మ్యూజిక్ చాలా ఇష్టం నాకు, నిజంగా చాలా ఇష్టం. పర్సనల్గా నాకు చాలా ఇష్టం శ్రీలేఖ మ్యూజిక్. అండ్ ఆవిడ తీరు కూడా అన్నీ కూడా ఎట్లా అంటే మనకి కీరవాణి గారి మ్యూజిక్ సెన్స్ ఇవన్నీ వీటి దాంట్లో బాగా కనిపిస్తాయి, ఎక్కువ చూసాం.
కొన్ని సాంగ్స్ మనకి స్లోగా ఎక్కుతాయి. శ్రీలేఖ గారి మనకు అలానే ఉంటాయి. అంటే విన్న వెంటనే మనకేమి రాదు, కానీ వింటూ వింటూ ఉంటే దాన్ని మర్చిపోలేము మనం.
ఆవిడ చాలా బాగా మ్యూజిక్ చేస్తారు. నాకు చాలా ఇష్టమైన మ్యూజిక్ డైరెక్టర్స్లో ఎవరు అంటే ఇప్పటికీ చెప్తున్నా నాకు శ్రీలేఖ గారు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను.
సింగర్ కన్నా కూడా మ్యూజిక్ డైరెక్టర్గానే తనకు మంచి పేరు వచ్చింది.
అవును. తర్వాత ఆవిడ కొన్ని కొన్ని సినిమాలలో ఆవిడ పాడిన తీర్లు కానీ అన్నీ కూడా నాకు ఏ విధంగా చూసినా ఆవిడ చాలా ఇష్టం. బాగా సెటిల్డ్ అనుకున్నాను నేను, ఎందుకంటే వీళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇప్పుడు రాజమౌళి గారి ఫ్యామిలీ చూసినా వెల్ సెటిల్డ్, కీరవాణి గారు, వాళ్ళ విజయేంద్ర ప్రసాద్ గారు, రీసెంట్లీ శివశక్తి దత్త గారి ఇంటర్వ్యూ కూడా చూసాం మనం, ఆయన కూడా బాగా రిచ్గా ఉన్నారు. అంటే వీళ్ళ ఫ్యామిలీ అంతా అంత రిచ్గా ఉండి శ్రీలేఖ గారు ఇంకా అద్దింట్లోనే ఉంటున్నారు అంటే I don't know, అంటే కొంచెం ఏదో రకంగా బాగాలేదు. అంటే ఇంకొకటి రాజమౌళి వీళ్ళ ఫ్యామిలీలో జరిగే సినిమాలు కూడా ఆవిడకి ఇవ్వచ్చు ఒకటి రెండు.
అదే కదా,
ఆవిడ బయట పనే వెతుక్కుంటుంది తప్పితే వీళ్ళ దాంట్లో రావట్లే.
వీళ్ళ దాంట్లో ఒక్కడు కూడా ఆమె చేయలేదు.
ఇప్పుడు ఒక రాజమౌళి గారు ఒక్క సినిమాకి శ్రీలేఖని పెట్టుకొని వదిలేస్తే
అన్నీ కూడా అక్కర్లేదు, ఓన్లీ ఒక్క సాంగ్ ఇచ్చినా పర్వాలేదు.
ఆవిడ ఎక్కడికో వెళ్తుంది కదా. పోనీ కీరవాణి గారికి మ్యూజిక్ డైరెక్టర్ ఇచ్చిన బీజిఎం క్రెడిట్స్ అన్ని ఇవ్వచ్చు కదా, ఏదో రకంగా చిన్న క్రెడిట్స్ ఇస్తే అమ్మాయి ఎక్కడికో వెళ్తుంది.
అవును, అదే
అంటే సొంత ఫ్యామిలీ కూడా ఆవిడని దూరం పెట్టిందేమో అనిపించేలాగా ఉంది. కానీ
వాళ్ళు ఈమెను దూరం పెట్టారా, ఈమె వాళ్ళని దూరం పెట్టిందా అనేది తెలియదు.
కాకపోతే రాజమౌళి రిలీజ్ చేశాడు పోస్టర్, వీళ్ళతోనే ఉంటుంది, కుటుంబంతోనే ఉంటుంది, ఎప్పుడు వీళ్ళతోనే కనిపిస్తుంది. కానీ వీళ్ళ మనసుల్లో ఆవిడ ఉన్నట్టు మనకు కనిపించట్లా. ఆవిడకి వీళ్ళందరూ ఉన్నారు పాపం, ఎప్పుడు నవ్వుకుంటూ వాళ్ళందరి గురించే మాట్లాడుతుంది, తలుచుకుంటూనే ఉంటుంది.
అవును
కానీ వీళ్ళెవరు ఆమె తలుచుకున్న దాఖలాలు నాకు ఎప్పుడు ఎక్కడ కనబడలే ఆవిడ గురించి మాట్లాడడం. కానీ అది అంటే సందర్భం వచ్చి నోటి మీద మైక్ పెడితే తప్ప ఆ రోజు అని ఏదో గుర్తు తెచ్చుకొని చెప్తారు. కానీ బేసిక్గా మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా ఇష్టంగా
అవును, అంత ఎంకరేజ్ చేస్తున్నట్లుగా కనిపించేది.
కనిపించలే. కానీ మంచి టాలెంటెడ్. వాళ్ళ దాంట్లో ఇంకో కళ్యాణ్ కోడూరి అని ఇంకొక ఆయన కూడా ఉన్నారు మ్యూజిక్ డైరెక్టర్. సో వాళ్ళ ఫ్యామిలీలోనే. సో ఇలా అండ్ ఇంకోటి కీరవాణి గారి అబ్బాయి ఉన్నాడు కదా, తనని ఎక్కువ ఫోకస్ చేద్దామని చెప్పేసి నెక్స్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా ఈమెని అంటే అంతే పక్కన పెట్టారన్నట్టుగా వస్తున్నాయి.
పక్కకు పెట్టారేమో. అండ్ ఒక ఇంటర్వ్యూలో ఆమె చెప్పారు, నేను ఇంత ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ నాకు కూడా ఏదైతే ఇండస్ట్రీలో అమ్మాయిలు ఎదుర్కొనే సమస్యలు ఉన్నాయో అవి నేను కూడా ఎదుర్కొన్నాను అని చెప్పారు. రైట్, అంటే తనకి కూడా ఆ వేధింపులు ఏమీ తప్పలేదు.
తప్పలేదు అంటే బయటనే పని ఎత్తుక్కుంటుంది. ఇప్పుడు ఆమెకి ఇప్పుడు రాజమౌళి గారి సినిమాలు ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుందంటే వీళ్ళ సినిమాలలో మొత్తం వీళ్ళ ఫ్యామిలీగా ఉంటారు. A to Z, line producer దగ్గర నుంచి బట్టలు కుట్టే దగ్గర నుంచి అన్నీ వీళ్ళే, ఫుల్గా వీళ్ళే చేస్తారు.
అవును.
ఈ అమ్మాయి ఏం చేసింది అని కొంచెం అంతే, అంతమించి ఏం లేదు. బట్
అండ్ కొన్ని వీళ్ళ సినిమాల్లో ఆపర్చునిటీస్ ఇవ్వకపోయినా ఎంతమంది డైరెక్టర్స్ వాళ్ళకి తెలిసి ఉంటారు. సో వాళ్ళకన్నా ఒక రిఫరెన్స్ ఇవ్వచ్చు. అండ్ శ్రీలేఖ గారు తను ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్న అమ్మాయి.
అండ్ ఇంకా చెప్పాలంటే కీరవాణి గారికి వచ్చే ప్రాజెక్ట్స్ కూడా ఈయన సజెస్ట్ చేయొచ్చు. నేను దీనికి బిజీగా ఉన్నాను, మీరు ఇది చేయొచ్చు, మా సిస్టర్ ఉంది చేస్తుంది, మా ఇది చేస్తుంది అంటే వాళ్ళు చేయట్లేదని నేను చెప్పలేము.
అవును
ఎందుకంటే వాళ్ళందరూ టచ్లోనే ఉంటారు, బాగానే చేస్తారు. కాకపోతే ఏంటంటే పేరు వైజ్గా గుర్తింపు వైజ్గా వీడు ఎంత బాగా చేసినా ఈవిడ వైపుగా అటు క్రెడిట్స్ వెళ్తున్నాయి తప్పితే వాళ్ళ వైపు నుంచి ఈమెకేం రావట్లా,
అవును. అంటే ఒక చిన్నది జరిగినా నాకు తెలిసి శ్రీలేఖ గారు కాస్త ఎక్కువగానే చెప్పుకుంటారు, నాకు ఇంత హెల్ప్ చేశారు అన్న, లేకపోతే నాకు ఇంత చేశారు అని. బట్ అలా ఎప్పుడు ఆమె హెల్ప్ చేశారు అన్నట్టుగా ఎప్పుడూ చెప్పలేదు.
ఎప్పుడు చెప్పాల.
అంటే చేసి ఉండకపోవచ్చే కదా.
మేబీ అలాగే ఉంటుంది. అండ్ ఈ టూర్ కూడా వెళ్ళేటప్పుడు ఒక చిన్న పోస్టర్ ఆవిడ రాజమౌళి గారి దగ్గరికి వెళ్ళి రిలీజ్ చేసుకుంది. నిజానికి చెప్పాలంటే ఆయన కూడా వచ్చి చేయొచ్చు, సరే ఆర్ఆర్ఆర్ బిజీలో ఉన్నారే అనుకుందాం. బట్ ఈవిడ అచీవ్మెంట్ కూడా గొప్పదే కదా.
That ఒక అమ్మాయి కదా!
మీ అమ్మాయి 25 years అయింది. ఎక్కడో తెలియని నీకు సంబంధం లేని అనుష్క 15 yearsకే నువ్వు దగ్గరుండి చేసావు, ఇండస్ట్రీకి వచ్చి 15 years అయిందని చెప్పి.
అవును.
మీ ఇంట్లో మీతో పాటు ఎదిగిన అమ్మాయి, మీ కళ్ళ ముందు తిరిగిన అమ్మాయి 25 years వస్తే మీరు చేసుకోవాలి కదా. సో ఆ రకంగా వీళ్ళు ఏం చేయకపోయేసరికి ఇదే విమర్శలు వస్తున్నాయి బయట నుంచి. మనం కూడా విమర్శలు వచ్చే వాళ్ళనే సమర్థించవచ్చు, కానీ శ్రీలేఖ వైపు నుంచే నాకు కరెక్ట్ అనిపిస్తుంది, ఇటువైపు నుంచి నాకు పెద్దగా ఏం తెలియట్లా.
జనరల్‌గా ఇండస్ట్రీలో నుంచి అమ్మాయిలు బయటకు రావడమే చాలా తక్కువ. మనం చూసాము అని అంటే మెగా కాంపౌండ్ నుంచి నిహారిక గారు వచ్చారు. బట్ తనను తాను ప్రూవ్ చేసుకుంటూనే ఫ్యామిలీ అంతా చాలా ప్రొటెక్షన్ ఉంది ఆ అమ్మాయికి. అది చెప్పినా చెప్పకపోయినా ఆ బౌండరీస్లోనే ఆమె చేసుకోగలిగారు అని అంటే ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేశారు తనకు. చాలాసార్లు చిరంజీవి గారు పొగిడారు, రామ్ చరణ్ గారితో పిక్స్ ఆమె పెడుతూ ఉంటారు, రైట్? అలాగా శ్రీలేఖకు కూడా వాళ్ళ ఫ్యామిలీ నుండి ఇంకొంచెం సపోర్ట్ వచ్చి ఉండుంటే
ఎక్కడో ఉండేది అసలు, ఇప్పుడు కాదు ఎప్పుడో. అండ్ ఇంకా ఇప్పుడు ఆస్కార్ రేస్కి వెళ్ళారు, గోల్డెన్ గ్లోబ్ వచ్చిందానికి ఆయన అచీవ్మెంట్ ఏదైతే ఉందో, ఇంకా చెప్పాలంటే అంతకంటే గొప్ప అచీవ్మెంట్ ఈ అమ్మాయిది.
అవును.
ఎందుకంటే ఆయనకి ఇచ్చిన అవార్డు మ్యూజిక్ డైరెక్టర్గానో, ఇంతకుముందు అలా అదే అవార్డు ఇంకో మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ అందుకున్నాడు, నీకేం కొత్తగా రాలా.
అవును.
కానీ ఈమె అచీవ్మెంట్ ఇంకెవరు లేరు, ఫ్యూచర్లో కూడా వస్తారో రారో తెలియదు.
తెలీదు.
ఇప్పటివరకు ఈవిడ ఒక్కతే, పైగా మీ ఫ్యామిలీ చెందింది, దాన్ని ఇంకా బాగా సెలబ్రేట్ చేయాల్సిన మూమెంట్. తను ఆ సెలబ్రేషన్ మొత్తం కూడా ఆవిడ ఒక్కరే ఎంజాయ్ చేస్తున్నట్టుగా కనబడుతుంది తప్ప ఆవిడతో పాటు వెనకాల ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తున్నట్టు ఏం తెలియదు.
ఎవరు ఉన్నట్టు లేరు.
వీళ్ళకంతా ఫోకస్ అంతా rrr oscar మీదే ఉంది తప్ప ఈ అచీవ్మెంట్ మీద లేదు. అంటే ఒక దాని మీద దృష్టి పెడితే ఇప్పుడు రాజమౌళి గారు ఒక సినిమా చేసి ఇంకో సినిమా చేయలేరు, రెండు సినిమాలు ఒకేసారి తీయలేరు అని చెప్పి కొన్ని వార్తలు వచ్చాయి అప్పట్లో, ఒకే దాని మీద ఫోకస్డ్ ఉంటారని. ఇప్పుడు వీళ్ళు కూడా ఆర్ఆర్ఆర్ మీదే ఫోకస్ పెట్టేసి ఈవిడిని పట్టించుకోవాలి.
అవును.
అలా అని చెప్పేస్తే ఆవిడకి ఈ మూమెంట్ ఇంకొకసారి రాదు జీవితంలో.
రాదు. రైట్. సో అట్లీస్ట్ ఎట్లాంటి విమర్శలు వస్తాయి అని అన్నా కూడా వాళ్ళు గుర్తించడం లేదు, లైట్ తీసుకుంటున్నారని అనుకోవచ్చు కదా.
అండ్ ఆ విమర్శలకు కూడా మా అమ్మాయే సమాధానం చెప్పుకుంటుంది, అట్లా ఏం లేదు. మా ముందుకు మాటకు ముందు మాట తర్వాత 4 సార్లు కుటుంబం గురించి బాగా చెప్పేసేసరికి అట్లాంటిది ఏం లేదని అనుకున్నా కూడా వెనకాల ఈమె వైపు చాలా సింపతి ఉంది, జాలి చూపిస్తున్నారు, అయ్యో పాపం వీళ్ళు
అవును. ఇప్పటికీ సొంత ఇల్లు లేదు అని అంటే కాస్త బాధాకరమైన విషయమే
కదా. అండ్ ఇంకొకటి, ఆవిడ ఆ సందర్భంలో ఆ విజయేంద్ర ప్రసాద్ గారు ఉన్న టైంలో ఆయన పక్కన నిలబడి నాకు ఇప్పటికీ సొంతిల్లు లేదు అని ఎందుకు చెప్పింది?
కదా, అర్థం చేసుకోవాలి.
అవునా? మీరు మొత్తం మీ కొడుకుని తెచ్చారు, నెక్స్ట్ వాళ్ళ వీళ్ళ వీళ్ళే డెవలప్ అవుతున్నారు, నాకు ఏం చేశారు మీరు అని చెప్పేసి ఆ ముఖంగా ఆయన్ని అడిగినట్టే క్వశ్చన్ అది.
ఇండైరెక్ట్గా క్వశ్చన్ చేసినట్టే.
ఆవిడ ఏదైనా ఇంటర్వ్యూలో చెప్పుకోవచ్చు కదా నాకు ఇప్పటికీ ఇలా లేదని.
అవును.
ఆ సందర్భంలో ఆయన పక్కన ఉండగా అసలు చెప్పరు బేసిక్గా అమ్మాయిలు కాబట్టి.
అవును. అవును.
అంటే మాకేం ఇవ్వలేదు వీళ్ళు అని వాళ్ళ పక్కనే చెప్తారా? చెప్పరు కదా, తప్పు.
అవును.
అయినా సరే ధైర్యం చేసి చెప్పింది అంటే ఇంత చేశాను, నాకు ఇంత ఉంది, మీరు నాకు ఏం అచీవ్మెంట్ ఇవ్వలేదు, కనీసం నాకు సొంత ఇల్లు కూడా ఇవ్వలేదు, కనీసం ఇది ఈ జర్నీనైనా గుర్తించి చావండి అన్నట్టుగా చెప్పింది అది.
చెప్పారు. రైట్. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది.
Yeah, thank you so much.
Thank you so much.